సోదరులారా, సోదరీమణులారా, అమెరికా గురించి ఎంత చెప్పినా తక్కువే. సో బడ్జెట్ కేటాయింపులు తొమ్మిది పాయింట్ ఐదు మూడు శాతం పెంచక తప్పలేదు. ఆయుధాల ఆధునీకరణకు ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్లు ప్రత్యేకిస్తే డెబ్బై ఐదు శాతం దేశీయ ఖర్చులు చేయడానికే వాళ్ళు ప్రయత్నం చేశారు. సో ఆ విధంగా ప్రతి దేశంలో దేశ భద్రత రక్షణకు సంబంధించినటువంటి బడ్జెట్లు కేటాయిస్తారు, దాన్ని ఎవరు కాదనలేరు. ఎందుకంటే విదేశాలతోనే ఎప్పుడు పాలోళ్ళతో మన ఇంటి పేరు మన ఇంటి పేరుతోనే ఉంటుంది, వాళ్ళ పాలోళ్ళతోనే ఎప్పుడు శత్రుత్వమే ఉంటుంది. అది సరిహద్దు దేశాలకు సంబంధించి ఇది మనకి వినపడతా ఉంటుంది. సో ఆ విధంగా మనం చూసినప్పుడు స్వల్పకాలిక దీర్ఘకాలిక ప్రయోజనాల రీత్యా మనం చూసినప్పుడు ఆ విధంగా అమెరికన్ సామ్రాజ్యవాదం పెట్టుబడి పెట్టుబడిదారి దేశాల యొక్క వారసులు వాళ్ళు, వాళ్ళ మనమళ్ళు మునిమనమళ్ళు వాళ్ళు సహజంగానే ఆ లక్షణాలు మనం వద్దన్నా కూడా అవి జంతు లక్షణాలు ఖచ్చితంగా వస్తాయి. ఆ విధంగానే ఆ దేశం ఈరోజు వాళ్ళు ఏది తాతలు చేసినటువంటి పాపాలు వాళ్ళ తరాలకు తగులుతాయి అంటారు కదా మన మన భారతీయ సంస్కృతిలో. వాళ్ళ ముందు తరాలు వంద దశాబ్దాలు అంటే వెయ్యేళ్ళు చేసినటువంటి అమెరికన్ పాపాలు ఈరోజు ఆ దేశం విదేశీ వాణిజ్య లోటుకి సంబంధించి అవి అసలు బతికి బట్టగడతారా అన్న పరిస్థితిలోకి నెట్టివేయబడ్డారు. యుద్ధాలు చేయటం వల్ల ఆ దేశం ఆర్థిక వ్యవస్థ మాంద్యంలోనో ఇన్ఫ్లేషనో డిఫ్లేషన్లోనే ఉన్నది. ఆ విధంగా చూసినప్పుడు ఆ దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఈరోజు ముందుకెళ్ళలేక, వెనక్కి తగ్గలేక, మింగలేక, కక్కలేక చందంగా ఆ విధంగా ఆ దేశ పరిస్థితి, ముఖ్యంగా అమెరికా పరిస్థితి ఈరోజు అలా ఉన్నది. సో అందుకోసమే అన్నీ మనకి చూసేటోళ్ళకి అక్కడ స్థానికులకైతే తెలుసు, కానీ చూసేటోళ్ళకి అవి షార్ట్ టెంపర్ నిర్ణయాల్లాగా, ఆవేశపూరితమైన నిర్ణయాల్లాగా మనకు కనపడతా ఉంటాయి. కానీ ఆ దేశం చేసినటువంటి వెయ్యి సంవత్సరాల దుర్మార్గం ఈరోజు బయటబయలైంది. అనేక ఇబ్బందులు ఆ దేశం పడుతూ ఉన్నది. కాకపోతే కొద్దిగా డబ్బులు ఉన్నోడిది ఇప్పటికే అనుకున్నాడుగా, డబ్బులు మరిన్నున్నోడు మరింత అవకాశ అవకాశం వెసులుబాటుగా ఉంటుంది. ఒక పేదోడికి ఒక పేదోడికి కానీ ఒక పేద దేశానికి కానీ ఒక లక్ష రూపాయలు ఒక లక్ష డాలర్లు లక్ష డాలర్లు అప్పు ఉందని అంటే అది పెద్ద అప్పులాగా చూపించే ప్రయత్నం చేస్తుంది సమాజం. అదే ఒక డా ధనికుడు అది లక్ష కోట్ల డాలర్లు ఉన్నా కూడా దాన్ని పట్టించుకోరు. సో ఇది అమెరికాకి వర్తిస్తుంది. సో వాడికేరా వాడున్నోడు అంటాడు. ఆడున్న ఆస్తుల కంటే అప్పులు ఎక్కువన్నా కూడా ఆడికేరా వాడు మగోడురా మొనగాడురా అమెరికా వాడికేరా అంటున్నారు. కానీ ఇవాళ అమెరికన్ సామ్రాజ్యవాదానికి, అమెరికన్ పెట్టుబడిదారి విధానానికి, అమెరికన్ లిబరలైజేషన్కి, అమెరికన్ ప్రైవేటైజేషన్కి, అమెరికన్ గ్లోబలైజేషన్కి, ఈనాడు అమెరికన్ జాతీయ వాణిజ్య విధానాలకు సంబంధించి వచ్చినప్పుడు వాళ్ళు పైకి పోతున్నారా కిందికి పోతున్నారంటే ప్రపంచ దేశాల్లో మనం గంభీరంగా తలెత్తి చూసినప్పుడు అది పెద్ద పైకి పోతున్నారుగా అనిపిస్తుంది. కానీ ఆ దేశం అప్పులు పాలైనప్పుడు చెప్పండి మనమే, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఇల్లుంది, బాగానే బతికింది అనుకుందాం. వాళ్ళు గంజాయి అమ్ముకున్నారు, బ్రౌన్ షుగర్ అమ్ముకున్నారు, చిన్న వ్యాపారం చేశారు, బంగారమో బట్టల కొట్టు వ్యాపారం చేశారు, మంచిగానే బతికారు.
ఒక కోటి రూపాయలు నా ఒక పది కోట్లు ఆస్తి ఉన్నది, పదిహేను కోట్లు అప్పు ఉన్నది. వాళ్ళు గొప్పోళ్ళ లేకపోతే రోజు రెక్కల కష్టం చేసుకుని బతికేళ్ళు గొప్పోళ్ళ? మీరు చెప్పండి. రోజువారీ డైలీ వేజ్ పని చేసుకుని బతికే వాళ్ళే గొప్పోళ్ళు. నేను కూడా అదే అంటున్నాను. పేద దేశాలైనటువంటి, వర్ధమాన దేశాలైనటువంటి, అభివృద్ధి చెందిన దేశాలు అమెరికా కంటే ఈరోజు బాగున్నాయని మనం చెప్పొచ్చు. కానీ ఈరోజు వాణిజ్య విధానాలకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు, లేకపోతే ఆర్థిక విధానాలకు మనం తీసుకున్నప్పుడు వాళ్ళకి ఒక లక్ష రూపాయలు అంటే లక్ష కోట్లు వాళ్ళకి బడ్జెట్ ఉందనుకుందాం. లక్ష కోట్లకు పైగా ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదానికి అప్పులు ఉన్నాయనేది మనకి స్పష్టంగా కనపడతా ఉంది. సో అలాంటప్పుడు కాకపోతే ఏదో సామెత ఉంటుంది కదా, పేదోడిని అయితే అందరూ బజార్లో, వాడలో, ఊర్లో ఉన్న వాళ్ళంతా ఏదో ఒక మాట అంటుంటారు. వాడికి పది రూపాయలు అప్పున్నా, పది వందల వెయ్యి రూపాయలు అప్పున్నా, లేకపోతే లక్ష రూపాయలు అప్పున్నా. అదే ధనికుడిని సంబంధించి ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక భూస్వామినో, ఒక లక్షాధికారినో, కోటేశ్వరునో వాడికి ఎన్ని అప్పులున్నా వాడిని అనలేరు వీళ్ళు. సో ఇట్లా ఇవాళ అమెరికన్ సామ్రాజ్యవాదానికి, అమెరికన్ పెట్టుబడిదారీవాదానికి అట్లా చెప్పాల్సి వస్తే అమెరికన్ జాతీయవాదానికి సంబంధించి ఆ పరిస్థితులు మనం కనపడతా ఉన్నాయి. సో ఏ విధంగా చూసినా కూడా ఇలా మంచి పరిస్థితుల్లో లేదనేది అమెరికా స్పష్టంగా చెప్పొచ్చు. అందుకోసమే ఈరోజు వాళ్ళ వారసులు, పెట్టుబడిదారి విధానం వారసులు, వాళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళు అంటారు కదా, వాళ్ళ పలానా వాళ్ళు మనవళ్ళరా, వాళ్ళ పలానా వాళ్ళు మనవరాళ్ళు అంటగా పెట్టుబడిదారి అమెరికన్ పెట్టుబడిదారి వ్యవస్థకు సంబంధించినటువంటి జాతీయ వాణిజ్య విధానం ఏదైతే ఉందో అది ఒక ఆత్మరక్షణ విధానం తప్ప అదేమో నేషనల్ పాలసీ కాదు, అదేమో ప్రపంచానికి పెద్ద రోల్ మోడల్ కాదు. వాళ్ళు చేసినటువంటి తప్పిదాలు, పొరపాట్లు, యుద్ధాలు, యుద్ధోన్మాదాలు, ఆయుధాల వ్యాపారాలు ఇవాళ వాళ్ళ ఆ స్థితికి తీసుకొచ్చింది అనేది స్పష్టంగా మనం చెప్పవచ్చు అనేది ఇక్కడ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, సోదరీమణులారా, గొప్పోడే చేసినా గొప్పగానే ఉంటుందిరా అంటారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేక టారిఫ్లు విధిస్తూ ఉన్నాడు. మొత్తం యాభై దేశాల మీద టారిఫ్లు అంటే సుంకాలు, పన్నులు, ట్యాక్స్లు అంటాం మనం. నలభై తొమ్మిది శాతం కాంబోడియా మీద టారిఫ్ వేశారు, నలభై ఎనిమిది శాతం బెలారస్ మీద టారిఫ్ వేశారు, అంటే ట్యాక్స్ వేశారు. అదేవిధంగా మడగాస్కర్ మీద నలభై ఏడు శాతం ట్యాక్స్ వేశారు. అత్యల్పంగా ఇరవై ఒక్క దేశాల మీద పది శాతం ట్యాక్స్ వేశారు. ఈ సుంకాలు, ఈ ట్యాక్స్లకు సంబంధించి తమ మిత్ర దేశాలైనటువంటి ఇజ్రాయెల్కి సంబంధించి కూడా పదిహేడు శాతం, చైనాపై అరవై ఐదు శాతం అంతకన్నా ఎక్కువ విధించారు. సో దేశాలు కూడా ట్యాక్స్లు కట్టాల్సిన పరిస్థితికి ఉన్నది. సో ఇది పరిస్థితి. భారతదేశానికి సంబంధించి కూడా ఇరవై ఆరు శాతం ట్యాక్సేషన్ విధించారు. సో ఒక ఇప్పుడు ఒకడు సంబంధించి వచ్చినప్పుడు ఎవరు ఇక్కడ శాశ్వత మిత్రులు అనేవాళ్ళు ఉండరు. సో అమెరికా కూడా మిత్రపక్షాల పేరుతో అన్నది, కానీ వాళ్ళ మిత్ర దేశాలకు సంబంధించి కూడా మనం తీసుకున్నప్పుడు పది శాతం ట్యాక్సేషన్ వేశారు. వాళ్ళతోని బాద్రాబందీ గ్యాప్ ఉండేటువంటి చైనా లాంటి గ్యాప్ ఉన్నటువంటి దేశాలకు సంబంధించి అరవై ఐదు శాతం ట్యాక్స్ వేసినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ట్యాక్స్లు అయితే కామను, కాకపోతే కొద్ది ఫ్రెండ్షిప్ అయితే కొద్దిగా తగ్గించారు. మన మనం మన మన ప్రాంతాల్లో మీరు మేము మనం ఉండే ప్రాంతాల్లో మనకు తెలిసిన షాప్కి వెళితే ఒక వస్తువు వంద రూపాయలు అనుకుందాం, వంద రూపాయలు మనం తెలిసిన వాళ్ళైతే తొంభై రూపాయలకి ఇవ్వచ్చు, అంతే కదా.
మిగతా వాళ్ళకి తొంభై ఆరు తొంభై ఏడు రూపాయలకి ఇవ్వచ్చు. సో ఖచ్చితంగా ఎంతో కొంత ప్రాఫిట్ అయితే షాప్ యజమాని ఎంత తెలిసినోడైనా చుట్టమైనా తీసుకుంటాడు. ఇక్కడ అమెరికన్ సామ్రాజ్యవాదానికి సంబంధించి, అమెరికన్ దేశానికి సంబంధించి, అమెరికన్ స్వీయ ప్రయోజనాలకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా స్పష్టంగా మిత్ర దేశాలకి పది దేశం పది శాతం టారిఫ్లు సుంకాలు విధించినప్పటికీ కూడా, చైనాకి సంబంధించి అరవై ఐదు శాతం టారిఫ్లు సుంకాలు విధించినప్పటికీ, ఆ నరేంద్ర మోడీ గారు మన భారతదేశ ప్రధానమంత్రి, డొనాల్డ్ ట్రంప్ బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు. అయినా బెస్ట్ ఫ్రెండ్స్ అయినా ఇరవై ఆరు శాతం ట్యాక్సేషను టారిఫ్ విధించారు. ఏమంటారు? బామర్ది బామర్దే ప్యాకెట్ ప్యాకెట్ అంటారు మన తెలుగు వాడల్లో, మన తెలుగు సామెతలకు సంబంధించి. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే, ట్యాక్సేషన్ ట్యాక్సేషనే. మరి వాళ్ళ అమెరికా మిత్రపక్షాలకు సంబంధించి పది శాతం మాత్రమే టారిఫ్లు వేశారు, ట్యాక్సులు వేశారు. మరి భారత అమెరికా వాణిజ్య సంబంధాలకు వచ్చినప్పుడు మరి ఇది చాలా కాలంగా కొనసాగుతున్నటువంటి వ్యవస్థలే కదా. మరి మిత్రపక్షాల్లాగా అమెరికా ఇండియా ఫ్రెండ్స్ అయి ఉంటే నరేంద్ర మోడీ, భారత ప్రధాని నరేంద్ర మోడీ, అదేవిధంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిజంగా మిత్రులు అయి ఉంటే మరి పది శాతమే ట్యాక్స్ టారిఫ్ వేయాలి కదా. మరి ఇరవై ఆరు శాతం ఎందుకు వేశారనేది మనకు అర్థమవుతోంది. పెట్టుబడిదారీ సమాజం యొక్క లక్షణాలు అలానే ఉంటాయి. అందులో నుంచి వచ్చినటువంటి పుత్రులు, పుత్రికలు, వాళ్ళ వారసులు ఎవరైనా కూడా అట్లనే ఉంటారు. మనం ఓవర్ ఎక్స్పెక్టేషన్ చేయకూడదు, ఆదర్శ సమాజాలను అంతకంటే ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఆ పెట్టుబడిదారీ సమాజం యొక్క వారసుల్ని మనం ఏదో మానవతావాదులుగా, మానవీయ కోణాలు ఉన్న వాళ్ళుగా మనం చూడటానికి ఆస్కారం లేదనేది ఇక్కడ నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. పెద్దలారా, మిత్రులారా, సోదరి సోదరులారా. ఇక యునైటెడ్ కింగ్డమ్, యూకే అంటారు, దాన్ని ఇంగ్లాండ్ అంటారు. దాని మీద పది శాతం వేశారు వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి. వాళ్ళ అవసరాలు ఇంగ్లాండ్ మొదటి ప్రపంచ యుద్ధం దగ్గర నుంచి వాళ్ళు కలిసి ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, అందుకోసం పది శాతమే టారిఫ్లు ట్యాక్స్లు వేశారు. దాని తర్వాత మయన్మార్, పాత బర్మా, ఇప్పుడు మయన్మార్ మీద ఎనభై ఏడు శాతం, బంగ్లాదేశ్ మీద డెబ్బై నాలుగు శాతం, శ్రీలంక మీద ఎనభై ఐదు శాతం సుంకాలు వేశారు. ఇట్లా అన్ని దేశాల మీద వాళ్ళు వేసినటువంటి ట్యాక్స్లు వేసినటువంటి సందర్భాన్ని, పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో వాళ్ళకి మానవత్వం లేదు, స్నేహం లేదు, చుట్టరికాలు లేవు. వాళ్ళకున్నది ఒకట, వాళ్ళకున్నదల్లా ఒకటే, జాతీయ వాణిజ్య విధానం. వాళ్ళ దేశం అభివృద్ధి కోసం స్నేహితులు కాదు, చుట్టాలు. వాడు వాళ్ళ మనిషి ఇంకో దేశంలో పోయి ప్రపంచ ఆ దేశ అధ్యక్షుడైనా కూడా ఖచ్చితంగా ఆ దేశం మీద కూడా, వాళ్ళ వలస దేశాల మీద కూడా ఖచ్చితంగా వాళ్ళు ట్యాక్స్లు టారిఫ్లు వేస్తారనేది మనం చెప్పక తప్పదు. సో అట్లాంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో అమెరికాకు వెళ్ళినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, IT నిపుణులు ఇచ్చే వేతనాలు, స్థానికులకు ఇస్తున్న వేతనాలకు బేరీజు వేసి మనం చూసినప్పుడు ఇతర దేశాలకు సుంకాలు తగ్గిస్తే తాము కూడా తగ్గిస్తామని ట్రంప్ అంటుండు. మరి ఎంతవరకు సాధ్యమైంది? అసలు ట్రంప్ మాటలు నమ్మొచ్చా? అమెరికా నమ్మ వాళ్ళు అసలే యుద్ధ వ్యాపారస్తులు, వాళ్ళు ఆయుధాల వ్యాపారస్తులు. యుద్ధాలు చేసేవాడిని, కొట్లాడబోయేటువంటి వాడు నమ్ముతాడండి? ఇది వ్యక్తులకైనా, కుటుంబాలకైనా, దేశాలకైనా అదే వర్తిస్తుందనేది తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, మన దేశం మీద కూడా మరి మిత్రపక్షం అని అనుకుంటే మోడీ గారు, అదేవిధంగా డొనాల్డ్ ట్రంప్ మరి ఇరవై ఏడు శాతం ఎందుకు చేశారు? మన మీద కూడా ప్రతీకారం ఉందా? ఇరవై ఆరు శాతం దాన్ని ఇరవై ఏడు శాతం వేసాట ట్యాక్స్లు ఇండియా మీద. అమెరికా ఇరవై ఏడు శాతం వేసి ఒక శాతం తగ్గించి మనం ఏదేదో ప్రేమ ఎలగబెట్టి ఇరవై ఆరు శాతానికి డిస్కౌంట్ ఇచ్చారట. ఇది పెద్ద చర్చనీయాంశం. మన పత్రికలు, ఇంగ్లీష్ పత్రికలు, హిందీ పత్రికలు, తెలుగు పత్రికలు, దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల భాషా ప్రాంతీయ భాషా పత్రికలన్నీ కూడా దీన్ని పెద్ద మెయిన్ ఎడింగ్ పెట్టి వార్తలు రాస్తూ ఉన్నాయి. అమెరికా అట ఇండియా మీద ట్యాక్సేషన్ ఇరవై ఏడు శాతం పెట్టి ఒక శాతం తగ్గించి నరేంద్ర మోడీ గారు బ్యాండ్ మేళం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో మనం చేయబట్టి ఇరవై ఏడు శాతం అనేది ఇరవై ఆరు శాతం తగ్గించారట, పెద్ద డిస్కౌంట్ ఇచ్చారట. ఇది పరిస్థితి. మరి వాళ్ళ ఇంకా దగ్గరగా ఇంగ్లాండ్ లాంటి దేశాలకు పది శాతం ఎట్లు ఇచ్చారండి? ట్యాక్స్ చేసిన వాళ్ళ మీద పది శాతం వేస్తున్నారు కదండి. నిజంగా వాళ్ళకి స్నేహం ధర్మం ఉందా? ఇండియాను అమెరికా నిజంగా ఫ్రెండ్సేనా? మీరు చెప్పండి మిత్రులారా. మీరు చెప్ప మీరు మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సో టారిఫ్లు వాళ్ళకు ఉన్నది ఒకటే, వ్యాపారం చేయటం, ఆయుధాలు అమ్మటం, ఇదే కార్యక్రమంగా కనపడతా ఉంది. సో ఇందులో ఎలక్ట్రానిక్ గూడ్స్కు సంబంధించి ఒక పద్ధతి, అదేవిధంగా వాళ్ళకి ఎగుమతులు అనుకూలంగా ఉంటే ఒక పద్ధతి, వ్యతిరేకంగా ఉంటే ఇంకో పద్ధతి. వంద బిలియన్ డాలర్లకు పెరగవచ్చు అనేది వాళ్ళ ఉద్దేశం ఎగుమ వాటి ఎక్స్పోర్ట్స్ వాటికి సంబంధించి. సో ఫార్మసీ ఉత్పత్తుల ఎగుమతుల మీద ఆంక్షలు తొలగించిన తొలగించినారు, అంతమటికి మంచిదే. సో ఈ ట్యాక్సేషన్ సిస్టమ్ భారత్ ఏ విధంగా ఉపయోగించుకుంటుంది అనేది ఇప్పుడు మన ముందున్నటువంటి పెద్ద ప్రశ్నగా కనపడతా ఉంది. అమెరికాలో ఈ ట్యాక్స్ల మీదనే బతుకుతూ ఉంది అనేది మనకి స్పష్టంగా కనపడతా ఉంది. సో చైనాకు ఎదురుదెబ్బ అని అంటున్నారు, వాళ్ళకి మొదటి నుంచి పట్టలేదు. ఇప్పటికే చెప్పినట్టుగా నేను చెప్పినట్టుగా ఇప్పటికే చెప్పాను, అమెరికా పెట్టుబడిదారీ సమాజం సంబంధించి యూరోపియన్ కంట్రీస్తో కలిసి ఆ రోజు not NATO కూటమిని ఏర్పాటు చేసుకున్నాయి. ఇప్పటికే కన్క్లూజన్కి వచ్చాను కాబట్టి నేను ఇంకా మళ్ళీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, పెట్టుబడిదారీ సమాజం సోషలిస్టు వ్యవస్థకు వ్యతిరేకంగా ఆనాడు రష్యా, చైనా ఇంకా ఇతర దేశాలకు సంబంధించి క్యూబా, వియత్నాం దేశాలు ఒక ఫెడరేషన్గా ఏర్పడ్డప్పుడు ప్రపంచమంతా కమ్యూనిజం వస్తే లేకపోతే సోషలిజం వస్తే మనం మనుగడలో కొనసాగలేమని చెప్పేసి ఉన్న నేపథ్యంలో ఈ లెఫ్ట్ ఆర్గనైజేషన్కి కమ్యూనిస్టు దేశాలకి వ్యతిరేకంగా NATO, N A T O NATO North Atlantic Treaty Organization పేరుతోని కొన్ని పెట్టుబడిదారీ దేశాలు ఆ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకున్నాయి. ఇవాళ రష్యా లేదు. చైనాకి సంబంధించి వచ్చినప్పుడు వందకి డెబ్బై నుంచి తొంభై శాతం ప్రైవేటు పెట్టుబడులు మనకు కనపడతా ఉన్నాయి. అమెరికా వాళ్ళు కూడా వాళ్ళ ఎక్స్పోర్ట్స్కి సంబంధించి ఈరోజు మనం అనేక పత్రికల్లో చూసినప్పుడు, అనేక మ్యాగజైన్స్ గత కొన్ని నెలలుగా చూసినప్పుడు, అనేక టీవీ ఛానల్స్ మనం సెర్చ్ చేసినప్పుడు మనకి కనిపించేది స్పష్టంగా కనపడతా ఉంది. అమెరికా చైనా వాణిజ్య పాలసీ మీద, ఎంటర్ప్రెన్యూర్ పాలసీ మీద వాళ్ళు ఈరోజు అరవై ఐదు శాతం ట్యాక్సేషన్, టారిఫ్లు, సుంకాలు విధిస్తున్నట్టుగా మనకి స్పష్టమవుతా ఉంది. సో అట్లా చూసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆ పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఈ క్యూబా, వియత్నాం ఇంకొక దేశాలకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు అవి చాలా చిన్న దేశాలు కాబట్టి వాడి జోలికి నేను పోదలుచుకోలేదు. వాడి పరిపాలన మంచిగా అందిస్తున్నారని విన్నాం, మంచిగా అందించండి, వాడి జోలికి నేను పోవట్లా. ఈ చర్చ అంతా కూడా పెట్టుబడిదారీ దేశాలు, అందులో ప్రపంచ పోలీసుగా వ్యవహరిస్తున్నటువంటి అమెరికా సామ్రాజ్యవాది దేశానికి సంబంధించింది. దుందుడుకు నిర్ణయాలకి పెట్టింది పేరుగా ఉన్నది. అది దుందుడుకు నిర్ణయాలు కాదు, ఇప్పటిదాకా చేయగలిగే వాళ్ళు లేరు. ఇప్పుడు ట్రంప్ వచ్చాడు, వాడు సీతయ్య ఎవడి మాట వినడు అనేది మా తెలుగు సినిమాలలో ఒక మాట ఉంటుంది, బా హరికృష్ణకు సంబంధించిన సినిమా అది. ట్రంప్ అనే వ్యక్తి అతను మల్టీ బిలియనీర్, అతను బహుళజాతి సంస్థలకు సంబంధించి అనేక లక్షల కోట్ల వ్యాపారాలు ఉన్నాయి ఆ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. ఆయన తీసుకొచ్చి పెట్టుబడిదారులు అంటే ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరుతుంటారు కదా, పెట్టుబడిదారులు అందరూ కలిసి పెట్టుబడిదారి దేశానికి ఒక పెద్ద పెట్టుబడిదారిని అధ్యక్షుని చేశారు. ఎలాన్ మస్క్ అంటాడు, ఓట్లు వేసి మీరు కొన్ని ఓట్లు వేపిస్తే మీకు ఓటుకి లక్ష డాలర్లు ఇస్తారు, రెండు లక్షల డాలర్లు ఇస్తారు అంటారు. పెట్టుబడిదారి వ్యవస్థలో అంటే ప్రజలందరూ కూడా మాకు మా ఖమ్మంలో మాకు ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ప్రజలందరూ కూడా అన్నం కట్టుకొని తెల్లారిపాటికి లేచి అన్నం కూర వండుకొని క్యారేజీలు కట్టుకొని ఆ ప్రాంతంలో సుతారు పనికి వస్తారు. అక్కడ భవన నిర్మాణ కార్మికులు ఉంటారు, కరెంటు పని చేసేటోళ్ళు ఉంటారు, లేకపోతే సుతారు పని చేసేటోళ్ళు ఉంటారు, పెయింటింగ్ పని చేసేటోళ్ళు అంతా అక్కడ ఉంటారు. అంటే ప్రజల్ని పెట్టుబడిదారి సమాజం ఎప్పుడు కూడా చేతులు ముందు పెట్టుకొని అన్నం కట్టుకొని వచ్చి చేతులు ముందు పెట్టుకొని కూర్చోవాలా. ఎవరైనా పెద్ద మనిషి తెల్ల తెల్లగా పుల్ల పుల్లగా వస్తాయా, మాకు పన్నెండు అయ్యా, మాకు పన్నెండు అయ్యా, మాకు పన్నెండు అయ్యా అని అడుక్కోవాలి. ఆ పని దొరికితే దొరికిద్ది, లేకపోతే లేదు. ఈ పెట్టుబడిదారి సమాజం యొక్క మౌలిక స్వరూపం అది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. పెట్టుబడి not only America, దాని మిత్రపక్షాలు, పెట్టుబడిదారి వ్యవస్థ లక్షణాలు ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా లక్షణాలు ఉన్నటువంటి అన్ని దేశాల యొక్క మౌలిక స్వరూప స్వభావాలు ఇది తప్ప మరొకటి కాదని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. పెద్దలారా, మిత్రులారా, ఇది అమెరికన్ సామ్రాజ్యవాదం సంబంధించి కొంతమంది నిర్ణయాలు తీసుకోగలిగే వాళ్ళు ఉంటారు, కొంతమంది నిర్ణయాలు తీసుకోలేని వాళ్ళు ఉంటారు. ఈ సందర్భంలో డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు తీసుకునేవాడే. పెట్టుబడిదారీ వ్యవస్థ కలిగినటువంటి దేశానికి బహుళజాతి సంస్థల ప్రతినిధి, మల్టీనేషనల్ కంపెనీలు, బిలియనీర్, ట్రిలియనీర్, ఒక కార్పొరేట్ ఆ దేశ అధ్యక్షుడు కావటం, ఆ దేశ అధ్యక్షుడు ఫ్రెండ్స్ అంతా కూడా కార్పొరేట్లు, బహుళజాతి సంస్థలు, వాళ్ళందరూ కలిసి ఈరోజు ప్రపంచాన్ని వాళ్ళ జాతీయ వాణిజ్య విధానం పేరుతోని ప్రపంచాన్ని వాళ్ళ గుప్పెట్లో పెట్టుకునే విధంగా ప్రపంచ విదేశాలకు సంబంధించి ట్యాక్స్లు వేయటం, విదేశాల దిగుమతులకు సంబంధించి అంటే మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు చందంగా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసే వస్తువులకు సంబంధించి ఆయా దేశాలన్నీ కూడా తక్కువ ట్యాక్స్లు వేయాలి. వాళ్ళు అమెరికాకి దిగుమతి చేసుకున్న వస్తువులకు సంబంధించి తక్కువ పన్నులు, అదే ఎక్కువ పన్నులు కట్టాలి. అంటే వాళ్ళు అమెరికా ఈ దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తే తక్కువ పన్నులు విధించాలి ఇతర దేశాలు. ఇతర దేశాల నుంచి అమెరికా దిగుమతి చేసుకున్నటువంటి వస్తువులకి తక్కువ పన్ను విధించాలి. ఇది మా తెలుగు సామెతలకు సంబంధించి వచ్చినప్పుడు మీ ఇంటికి వస్తే మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏంది ఏమిస్తారు చందంగా ఈ వ్యవహారం అంతా నడుస్తూ ఉంది. ఇది ప్రజెంట్ ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మనం అనేక టీవీలలో, అనేక మ్యాగజైన్స్లో, అనేక పుస్తకాలలో, అనేక పేపర్లలో, అనేక అనేక జర్నల్స్లో మనం చూసినప్పుడు ఈ ఈ సామెతే మనకు అర్థమవుతూ ఉంది. ఆ విధంగా ఈ పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి కాబట్టి సో ఇది సామ్రాజ్యవాదం యొక్క, పెట్టుబడిదారీ సమాజం యొక్క, లిబరలైజేషన్ యొక్క, ప్రైవేటైజేషన్ యొక్క, గ్లోబలైజేషన్ యొక్క ప్రస్తుతం కనబడుతున్నటువంటి గుండ్రాయి మనవడు పెట్టుబడిదారి పెట్టుబడిదారి యొక్క వారసుడు ఈరోజు జాతీయ వాణిజ్య విధానం పేరుతో మనకు కనపడతా ఉంది. ఆ దేశం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఆ దేశం చేసేటువంటి తప్పిదాలకి పర్యవసానాలు తప్ప మరొకటి కాదు. సో ఎవరి దేశం ఇప్పుడు స్పష్టంగా మనం ఒకటి చెప్పొచ్చు, ఏ దేశానికి ఆ దేశం స్వయం సమృద్ధి వైపు అడుగు అడుగులు వేయాలి. అది వ్యవసాయ రంగమా, పారిశ్రామిక రంగమా, ఇంకొక రంగమా, టూరిజమా, ఏదైనా దేశాభివృద్ధికి సంబంధించి ఏ దేశం ఆ దేశానికి సంబంధించి స్వయం సమృద్ధి వైపు అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. లేనప్పుడు మన వాళ్ళంతా అమెరికా పోవటం, అక్కడ కాదంటే ఆస్ట్రేలియా పోవటం, అక్కడ కాదంటే సింగపూర్ పోవటం, అక్కడ కాదంటే ఇంగ్లాండ్ పోవటం, ఎక్కడ కాదంటే కెనడా పోవటం, ఈ కథలు కార్ఖానాలన్నీ కూడా వాళ్ళ కోపం వచ్చినప్పుడు ఎలా దిగితే మళ్ళీ తట్టాబుట్టతో తట్టుకుని ఆస్తులన్నీ వదిలేసుకొని రావాల్సిన పరిస్థితులు ఉంటాయి. అందుకోసమే ఏ దేశానికి సంబంధించి ఆ దేశం స్వయం సమృద్ధి వైపు అడుగులు వేయాల్సిన అవసరం ఉన్నది. భారతదేశం ఆ వైపుగా పాలకులతోనే లేకపోతే రాజకీయ పార్టీలతోనే భిన్నాభిప్రాయాలు మాకు వ్యక్తిగతంగా ఉన్నాయి, నేను పనిచేసే వేదికలకు ఉండొచ్చు. కానీ ముఖ్యంగా దేశానికి సంబంధించి, మాతృదేశానికి సంబంధించి, ఇండియాకి సంబంధించి వచ్చినప్పుడు మాకు మాకు వంద గొడవలు ఉంటాయి, అది మా కుటుంబం గొడవలుగా భావిస్తాం. విదేశీ విధానాలకు సంబంధించి వచ్చినప్పుడు, విదేశీ ఫారిన్ పాలసీలకు సంబంధించి వచ్చినప్పుడు మేము స్పష్టంగా ఉన్నాం. మా దేశం, మా ఇండియా స్వయం సమృద్ధి విధానాల వైపు, సాధికారిత వైపు మాకు మేము మా దేశ ప్రజలు ఒక కూడు గుడ్డ నీడ, ముఖ్యంగా అన్ని కనీస మౌలిక వస్తువులు కలిగినటువంటి జీవన విధానాన్ని తీసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం అయితే ఈ దేశం అడుగులు వేస్తుందని జరగాల్సిన, అంటే అసలు దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయితే ఏ అభివృద్ధి జరిగిందంటారు? కొంత అయితే జరిగింది, జరగాల్సినంత జరగలేదని అయితే సుస్పష్టం. సో పాలక వర్గాలను ఎన్నుకునేటువంటి ప్రజలు ఏదైతే ఉన్నారో ఆ వైపుగా ఈ దేశ ప్రయోజనాల కోసం పనిచేసేటువంటి దేశభక్తుల్ని, జాతీయవాదుల్ని, ఈ దేశ ప్రయోజనాలకి వాళ్ళ ప్రాణాలను ప్రాణంగా పెట్టి పనిచేసేటువంటి నాయకులను ఎన్నుకొని దేశ సార్వభౌమాధికారాన్ని, సంస్కృతిని, స్వాభిమానాన్ని, ఆత్మాభిమానాన్ని, అభివృద్ధిని, ఆర్థిక విధానాన్ని ముందుకు తీసుకుపోయే నాయకుల్ని ఎన్నుకున్నామని చెప్పేసి ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you and all. Thank you.